సో మే ఎయిత్ అయితే నా Birthday అనమాట. బట్ ఆ రోజు నాకు వీడియోస్ పోస్ట్ చేయడానికి అస్సలు కుదరలేదు, ఆఫీస్లో ఫుల్ వర్క్ ఉంది. అండ్ తర్వాత నేను కూడా కొంచెం టైర్డ్ ఉండి అసలు పోస్ట్ చేయలేదన్నమాట. బట్ ఏంటి అంటే లైక్ Birthdayకి ముందు రోజే ఈవినింగ్ మేము కాంతి స్వీట్స్కి వెళ్ళిపోయాము. లాస్ట్ ఇయర్ ఏంటంటే ఒక టూ కేక్స్ తీసుకున్నారు, అసలు వేస్ట్ అయిపోయింది. అందుకని చెప్పి ఇప్పుడు ఏంటంటే లైక్ పెద్ద కేక్ వద్దు, జస్ట్ ఇలా చిన్నగా ఉంటాయి కదా అది తీసుకుందాము అని చెప్పి అదొకటి తీసుకొని రూమ్కి వచ్చాము. ఇంకేంటంటే అక్కడ ఇంకేమున్నాయని చెప్పి చూస్తున్నాం. నాకు అక్కడ రసమలై బాగా ఇష్టము, నేను ఇంకా ఒక రసమలై పీస్ తీసుకొని అక్కడే తినేసాను. అక్కడ నుంచి వచ్చే వేలోనే చికెన్ ఉంటుంది అనమాట. అక్కడ తీసుకొని వచ్చి ఇంక రూమ్లో కుక్ చేసుకున్నాము. మాకు వెనస్డే ఏంటంటే ఫ్లేవర్డ్ రైస్ పెడతారు, దానిలో తిందామని చెప్పి ఇంకా చికెన్ కర్రీ చేసుకున్నాము. ఇది కర్రీ అని అనుకోకండి, లైక్ ఇలా ఉంటేనే కొంచెం ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే నాకు నచ్చుతుంది, కొంచెం ఫ్రై టైప్ లాగా. ఇంకా మంచిగా తినేసాము, తినుకుంటూ ముచ్చట పెట్టుకున్నాం అనమాట. ఎందుకు అంటే మాకు ముందే తెలుసు నెక్స్ట్ రోజు ఫుల్ వర్క్ ఉంటుంది అని చెప్పి. సో ఇంకా అకార్డింగ్ టు that plan చేసుకుందాం అని చెప్పి ముందు రోజు రూమ్లోనే చికెన్ కుక్ చేసుకొని పెట్టుకున్నాము. సో నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ రోజు మార్నింగ్ ఆఫీస్కి ఆ చికెన్ బాక్స్లో తీసుకెళ్తే అక్కడ ఏమైనా రైస్ తీసుకోవచ్చు అని చెప్పి ఇంకా నెక్స్ట్ రోజు ఆఫ్టర్నూన్కి లంచ్లోకి చికెన్ కర్రీ తీసుకెళ్ళాం అనమాట. కర్రీ చూడడానికి ఎంత బాగుందో టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంది. అప్పుడప్పుడు బాగా కుదిరితే అంటారు కదా, అలా ఆ రోజు కూడా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా నాకేంటంటే లైక్ చికెన్లో స్పెసిఫిక్గా కొంచెం బోన్సే ఇష్టం, కొంచెం టైం తీసుకొని ఆ బోన్స్ తింటూ కూర్చుంటాను. ఇంకా అట్లా డిన్నర్ అయిపోయింది అనమాట. ఇంకా అప్పుడే కాల్ వచ్చింది, మా వాళ్ళు కిందున్నాము రా అని చెప్పి. ఇంకా ఆఫీస్ నుంచి వచ్చారనమాట వాళ్ళు, నైట్ షిఫ్ట్లో ఉన్న వాళ్ళు కూడా. ఇంకా కేక్ కటింగ్ చేద్దాము అని చెప్పి పిలిచారు. ఇంకా నబీ కూడా వచ్చాడు. అక్కడ రోడ్ మీద ఏముంటుంది, లైక్ టేబుల్స్ అలా ఏముండవు కదా కేక్ పెట్టి కట్ చేయడానికి. ఇంకా నబీ బైక్ని మేము అలా యూజ్ చేసామన్నమాట. ఇంక ఇక్కడ వీళ్ళు కేక్కి క్యాండిల్స్ ఒకళ్ళ దగ్గర ఉన్నాయంట, లైటర్ ఒకళ్ళ దగ్గర ఉంది అని చెప్పి మాట్లాడుకుంటున్నారు, ఎవరి జేబులో ఏది ఉంది అని చెప్పి. ఇంకొక హైలైట్ థింగ్ ఏంటంటే అసలు నబీ వీడియోస్లోకి ఎందుకు రావట్లేదు అంటే నబీ క్లీన్ షేవ్ చేసుకున్నాడు, మేము బాగాలేదు అని చెప్పి ఎక్కిరిస్తున్నాము, అందుకని చెప్పి ప్రాపర్గా మా పక్కన వచ్చి నుంచోట్లేదు అనమాట. ఇంకా మేము స్ట్రీట్ లైట్స్ కదా ఎక్కడ బాగుంటుంది, లైటింగ్ ఎక్కడుంది అని చెప్పి చూసుకుంటున్నాము. ఇలా కిందకు వచ్చినప్పుడు ఏంటంటే మా బ్యాక్ సైడ్ కొంచెం లాంగ్ డిస్టెన్స్లో వేరే వాళ్ళు కూడా Birthday celebrate చేసుకుంటున్నారు, వాళ్ళు కూడా కేక్ కటింగ్ అయిందనమాట. ఇంకా మేము వచ్చి అన్నీ అరేంజ్ చేసుకొని అలా ముచ్చట పెట్టుకుంటూ ఇంకా అలా కేక్ కట్ చేసాము. ఇక్కడ హైలైట్ థింగ్ ఏంటంటే మా వాళ్ళు హరీష్ అండ్ శంకు వచ్చేసి కొట్టుకుంటున్నారు, ఎవరు ఆ క్యాండిల్ వెలిగియాలి అని చెప్పి. శంకు ఏమో నేను వెలిగిస్తాను అని చెప్పి. సో ఇంకా ఫైనల్గా అయితే హరీష్ వెలిగించేశాడు. ఇంకా అక్కడ శంకు కొంచెం డిసప్పాయింట్ అయింది. ఇంకా వెలిగించాక లైక్ వీళ్ళు Birthday సాంగ్ స్టార్ట్ చేస్తారని చెప్పి నేను కట్ చేస్తున్నాను. ఈ క్యాండిల్ వెలిగించాక ఏంటంటే ఆఫ్ చేయకుండానే నేను కేక్ కటింగ్ చేశాను, అట్లుంటుంది అనమాట మనతో. But that's fine, like wishes కోరుకొని లైట్ ఆఫ్ చేయాలి, క్యాండిల్ ఆఫ్ చేయాలని అంటారు కదా, అసలు నేనైతే బ్లో చేయను, జస్ట్ చేతితో ఇలా అంటే ఆరిపోవాలన్నమాట. నాకు ఎందుకో బ్లో చేయడం నచ్చదు క్యాండిల్. అండ్ అన్నిటికంటే మెయిన్ థింగ్ ఏంటి అంటే like I should be thankful to my parents. Thank you so much to my family, అమ్మ, నాన్న, అన్న, అక్క, బావ, to my cute daughter Jenny. వీళ్ళందరూ ఉంటేనే లైక్ ఆ ఫుల్ఫిల్ మూమెంట్ అంటాం కదా, అలా నేను హ్యాపీగా ఉంటాను.
వాళ్ళకి లైక్ ఒక ట్రస్ట్ అనేది నేను బిల్డ్ చేసుకున్నా వాళ్ళ దగ్గర. అండ్ ఈ ఇయర్ ఇంకొక స్పెషల్ థింగ్ ఏంటి అంటే లైక్ ప్రొఫెషనల్గా I mean కెరియర్లో లైక్ నేను చేసిన జాబ్లో like I have seen some increment అని అనుకోవచ్చు అనమాట. నెక్స్ట్ నా ఫ్రెండ్స్కి వచ్చేస్తే లైక్ ఇక్కడ ఈ జాబ్లో చేస్తున్న వాళ్ళందరూ ముందు నుంచి కూడా శంకు, హరీష్, నబీ ఇంకా కొంతమంది ఉన్నారు. వాళ్ళందరూ నైట్ టైం రాలేరు కాబట్టి రాలేదు. బట్ వీళ్ళందరూ అయితే లైక్ నాకు ఈ త్రీ ఇయర్స్ ఆఫ్ జర్నీలో లైక్ ఎవ్రీ మూమెంట్లో నాతో ఉన్నారు. I'm very thankful to them. Like ప్రతి చిన్న విషయాన్ని కూడా స్పెషల్గా సెలబ్రేట్ చేసుకోవడం లైక్ వీళ్ళ దగ్గర నుంచే చూసాను నేనైతే. అండ్ దీనికంటే ముందే ఏంటంటే నా ఫ్రెండ్ కిరణ్మయ్ అని ఉంటుంది అనమాట. తను యూకేలో ఉంటుంది. తను వాళ్ళ అక్కకి చెప్పి ఒక డ్రెస్ ఆర్డర్ చేయించింది. నేను అది ట్రై చేశాను. యాక్చువల్లీ చాలా బాగుంది, బట్ కొంచెం ట్రాన్స్పరెంట్ ఉంది అని చెప్పి ఇంకా రిటర్న్ చేయమని చెప్పాను. నైట్ తను కూడా వీడియో కాల్ చేసింది. ఇంకా ఈ కేక్ కటింగ్ మధ్యలోనే తనతో కూడా మాట్లాడేసి ఇంకా అలా కేక్ కట్ చేస్తూ లైక్ మాట్లాడుకున్నాము. ఇంక ఇక్కడ ఆల్రెడీ లేట్ అయిపోయింది కాబట్టి అసలు రేపు ఆఫీస్కి వస్తారా రారా అని చెప్పి ఈ డిస్కషన్స్ కూడా జరిగాయి మాకైతే. అండ్ ఎలానో నెక్స్ట్ డే వర్కింగ్ డే కాబట్టి ఫుల్ వర్క్ ఉంటుందని తెలుసు కాబట్టి అసలు ఎక్కువ ఏమీ ప్లాన్ చేసుకోలేదు, చాలా సింపుల్గా వెళ్ళిపోయాను అనమాట. ఇంక ఇక్కడ నవీన్ చూడండి, అసలు క్లీన్ షేవ్లో అస్సలు బాగాలేదు. ఇక్కడ కూడా ఫుల్ ఎక్కిరిస్తుంటే నేను అటు వచ్చి నుంచోను, నేను చూపించను నా ఫేస్ అంటున్నాడు. అసలు నబీని లైక్ మీరు గుర్తుపెట్టారా, ముందు ఎలా ఉన్నాడు ఇప్పుడు ఎలా ఉన్నాడు? కొంతమంది నబీ నేమ్స్ కామెంట్ చేస్తూ ఉండే కదా, చూడండి ఇలా ఉన్నాడు అనమాట క్లీన్ షేవ్ చేస్తే. ఇంకా నాకు కొన్ని గిఫ్ట్స్ వచ్చాయి. అవేంటంటే నేను కమింగ్ వీడియోలో పెడతాను, దీనిలో పెట్టేస్తే ఏంటంటే లాంగ్ అయిపోతుంది, మళ్ళీ మీకు చూడాలంటే నచ్చదు కదా, అంత పెద్ద వీడియో అంటే బోర్ కొట్టేస్తుందేమో అని నా ఫీలింగ్. టు బీ హానెస్ట్ వీళ్ళెవరి బర్త్డేస్కి వీళ్ళేమో బెంగళూరులో ఉండరు, నేనేమో వర్క్ ఉంది అని చెప్పి అనుకోకుండా ఇక్కడే ఉండిపోవాల్సి వస్తుంది. నబీది ఇంకా డిసెంబర్ థర్టీ ఫస్ట్ వస్తుంది కాబట్టి తను ఇంటికి వెళ్ళిపోతాడు, ఇక్కడ ఉండడు. అండ్ లాస్ట్ ఇయర్ హరీష్ బర్త్డేకి నేను ఎందుకో బిజీ ఉండే నేను వెళ్ళలేదు. ఇంకా మా శంకు అయితే ఎవ్రీ ఇయర్ బర్త్డే టైం కల్లా ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరిది సెలబ్రేట్ చేసే ఛాన్స్ అయితే నాకైతే రాలేదు. ఇంకా బర్త్డే సెలబ్రేట్ చేయకపోయినా ఏంటంటే ఏదో ఒక వాళ్ళ లైఫ్లో స్పెషల్ డేస్ ఉంటాయి కదా, అవి సెలబ్రేట్ చేయాలి. ఇంక ఇక్కడ హరీష్కి కేక్ పెడుతుంటే ఏంటంటే అస్సలు వద్దంటే వద్దు అన్నాడు. ఎందుకంటే ఎప్పుడు చూడు డైట్ అంటాడు, ఎప్పుడు డైట్ చేస్తాడో ఎప్పుడు బ్రేక్ చేస్తాడో నాకైతే అర్థమే కాదు. అండ్ ఇది రూమ్లో ఏంటంటే ముందు స్టార్టింగ్లో చూసాం కదా, ఒక చిన్న కేక్ తెచ్చుకున్నాము అని చెప్పి. ఇది వచ్చేసి పిస్తా ఇలాచీ టీ కేక్ అనమాట. సో ఇది తీసుకున్నాను కాంతి స్వీట్స్లో. యాక్చువల్లీ ఏంటంటే మేబీ ఇది బయటే ఉంచాల్సిందేమో, నేను ఫ్రిడ్జ్లో పెట్టేసరికి అది గట్టిగా అయిపోయింది అనమాట. కట్ చేస్తుంటే అసలు కట్ అవ్వట్లేదు. ఇంకా అలా కట్ చేస్తూ కూడా నవ్వుకున్నాం. Ignore the background guys, P G అంటే అట్లనే ఉంటుంది, వెనక మొత్తం అమ్మాయిలు కదా, లోషన్స్ అవి ఇవి ఈ స్టఫే ఉందనమాట. కానీ యాక్చువల్లీ ఇది టేస్ట్ అయితే అంత బాగాలేదు. యాక్చువల్లీ మఫిన్స్ తీసుకున్నాం అనుకున్నాం ముందు, దాన్ని కట్ చేద్దాం అనుకున్నాం. సర్లే అది ఎప్పుడు తింటూ ఉంటాము, కొంచెం కొత్తగా ట్రై చేద్దామని ఆ కేక్ తీసుకున్నాము. బట్ ఎక్స్పెక్ట్ చేసినంత టేస్ట్ అయితే లేదు. బట్ ఎనీవేస్ నాకు హరీష్ నబీ వీళ్ళు నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ తెచ్చిన కేక్ అయితే అసలు చాలా బాగుంది. బటర్ స్కాచ్ ఫ్లేవర్ అనమాట. నేను చాక్లెట్ అంతగా తినను కాబట్టి ఇంకా శంకు సజెస్ట్ చేస్తుంది అంటే వాళ్ళకి బటర్ స్కాచ్ తీసుకురమ్మని. టేస్ట్ అయితే చాలా బాగుంది.
ఇంక ఈలోపు వేరే ఫ్రెండ్స్కి కూడా తెలిసింది, వాళ్ళు కూడా వచ్చారు. బట్ అప్పటికే మేము ఇంకా వీడియోస్ రికార్డ్ చేయడం స్టాప్ చేసాము. ఇంకా అంటే అలా మాట్లాడుకుంటూ ఉండిపోయాము. ఇంకా అప్పటికే చాలా లేట్ అయిపోయింది కాబట్టి ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా నెక్స్ట్ రోజు మార్నింగ్ ఆఫీస్కి లేచి రెడీ అవ్వాలి కాబట్టి ఇంకా ఫ్రెష్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చూసాను ఏముంటుందని చెప్పి. ఇడ్లీ అండ్ పొంగల్. నాకు హాస్టల్లో పెట్టే ఆ పొంగల్ చాలా నచ్చుతుంది. దానిలోకి ఇంకా ఇంటి నుంచి అమ్మ పంపించిన నెయ్యి ఉంటుంది కదా, అది వేసుకొని తింటాను. పొద్దు పొద్దున్నే ఇంకా పొంగల్ వేడి వేడిగా విత్ గీ తింటంటే అసలు చాలా బాగుంటుంది. ఇంకా ఏంటంటే జస్ట్ వన్ ఇడ్లీ అండ్ సాంబార్ వేసేసుకుంటాను. దానిలోకి ఏంటంటే కొంచెం గీ యాడ్ చేసుకుంటాను. నాకు తెలిసి వీక్ మొత్తంలో నేను కొంచెం బాగా ఇష్టపడి తినే బ్రేక్ఫాస్ట్ ఏంటంటే థర్స్డే. థర్స్డే వీళ్ళు పొంగల్ అండ్ ఇడ్లీ పెడతారు. ఈ టూ మాత్రం నేను తినేసి ఇంకా ఆఫీస్కి స్టార్ట్ అయిపోయాను. అసలు డే అంతా ఆఫీస్లో అసలు ఒక్క వీడియో కాదు కదా, బ్రేక్కి వెళ్ళడానికి కూడా టైం దొరకలేదు. ఇంక ఈవినింగ్ వచ్చి మా దగ్గర ఒక ఫేమస్ చాట్ బండి ఉంటుంది, ఆ అంకుల్ దగ్గర చాట్ తినేసి ఇంకా శంకుకి ఇక్కడ స్వీట్ ఇష్టము, అది ప్యాక్ చేసేసుకొని ఇంకా పీజీకి వెళ్ళిపోయాము. పీజీకి వచ్చాక ఏంటంటే నా ఫ్రెండ్ యూకేలో ఉంటుందని చెప్పాను కదా, కిరణ్మయ్ అండ్ వాళ్ళ అక్క మౌనిక, వాళ్ళిద్దరు ఏంటంటే నా కోసం స్పెషల్గా ఒక కేక్ ఆర్డర్ చేసి పంపించారనమాట. అసలు వాళ్ళకి బెంగళూరులో థింగ్స్ ఎలా తెలుసో, అక్క మా ఊరు దగ్గర ఉంటుంది, అక్కడ నుంచి ఆర్డర్ చేశారు. ఇది ఫోటో థీమ్ కేక్. నా ఫోటో అయితే చాలా బాగా వచ్చింది కేక్ మీద. ఓన్లీ not only cake, ఇంకా ఒక చిన్న టెడ్డీ బేర్, ఒక కార్డ్ అనమాట. గిఫ్ట్ కార్డ్ మీద లైక్ ఒక కార్డ్ I mean రాసుంది, విషెస్ రాసున్నాయి. టెడ్డీ బేర్ అయితే చిన్నగా క్యూట్గా చాలా బాగుంది. అండ్ ఒక రోజ్ ఫ్లవర్ అనమాట, రోజ్ ఫ్లవర్ ఇచ్చారు, కార్డ్ ఇచ్చారు. కార్డ్ మీద happy birthday to you Sravani అని ఉంది. అసలు దానికే అక్కడ చాలా ఇబ్బందులు ఉన్నాయంటే దానికి నా కోసం టైం స్పెండ్ చేసి, మనీ స్పెండ్ చేసి, లైక్ కస్టమైజ్డ్ కేక్ ఆర్డర్ చేయించి టైం తీసుకొని వాళ్ళు స్పెండ్ చేస్తారు. అక్క కూడా జాబ్ చేస్తుంది, తను బిజీ ఉన్నా కానీ నాకు కేక్ డెలివరీ అయిందా లేదా అని చెప్పి ట్రాక్ చేస్తూ ఉండింది అనమాట నా ఫ్రెండ్తో. Thank you so much once again. తను ఎప్పుడు ఇండియా వస్తుందా అని చెప్పి నేనైతే వెయిట్ చేస్తున్నా. ఎందుకంటే నేను కొంచెం ప్రాపర్గా ఎర్న్ చేసేటప్పటికి తను యూకే వెళ్ళిపోయింది. తను జాబ్ చేసేటప్పుడు నేను హైదరాబాద్లో ఏమో కోచింగ్ తీసుకున్నా. సో మా ఇద్దరికి ఒక టైం తీసుకొని, అంటే మా ఇద్దరికి మేము బాగా ఎర్న్ చేస్తున్నప్పుడు సెలబ్రేట్ చేసుకోవడానికి నాకు కానీ కిరణ్ మైక్ కానీ ఆ ఛాన్స్ రాలేదు. అప్పట్లో ఉన్న చిన్న మనీతోనే కొంచెం అమౌంట్లోనే లైక్ చిన్న చిన్నగా అలా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళము. ఇప్పుడు we are earning, అలా సెలబ్రేట్ చేసుకోవడానికి like we need some time. తను ఇండియా వచ్చినప్పుడు నేనైతే డెఫినెట్గా తనని చూపిస్తాను. ఇంకా ఫస్ట్ అసలు వాళ్ళు ఏం పంపించారు అని చెప్పి అవన్నీ చూసుకుంటూ ఉన్నానన్నమాట, వీడియో తీసుకుంటూ. ఇంకా తర్వాత తనకి వీడియో కాల్ చేసి తనతో మాట్లాడుతూ కేక్ కట్ చేశాను. ఎందుకంటే తను అక్కడ మళ్ళీ పార్ట్ టైం జాబ్కి వెళ్ళిపోవాలన్నమాట ఆ టైంకి.
సో వాళ్ళ టైమింగ్స్ ఏంటంటే మనకంటే ఒక ఫోర్ అవర్స్ వాళ్ళకి లేట్ కాబట్టి మనం అవైలబుల్ ఉండాలనుకున్న టైంలో వాళ్ళు ఉండరు అనమాట. బట్ మా ఇద్దరు బాండింగ్ ఎలా అంటే రోజు మోస్ట్లీ తను నాకు కాల్ చేస్తుంది అనమాట. అట్లీస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ అన్నా మాట్లాడుకుంటాము. తను బస్సులో ట్రావెల్ చేసేటప్పుడైనా మాట్లాడుతుంది. తినైతే నాకు నైన్త్ క్లాస్ నుంచి ఫ్రెండ్ అనమాట. అవి షేర్ ఎవ్రీథింగ్, అన్నీ మేము మాట్లాడుకుంటాము, అన్నీ డిస్కస్ చేసుకుంటాము. ఇంకా అలా కేక్ కటింగ్ అయిపోతూ ఉందనమాట, మాట్లాడుకుంటూ ఉన్నాము. తను ఏంటంటే రెడీ అవుతూనే, పార్ట్ టైంకి రెడీ అవుతూనే నాతో మాట్లాడుతూ ఉంది. ఇంకా కేక్ కటింగ్ చేసేసాను. ఇంకా అలా కొన్ని పిక్స్ తీసుకున్నాను. ఇంకా ఆ రోజు డే అంతా ఏం జరిగింది అని తను నన్ను అడుగుతుంటే లైక్ ఫుల్ బిజీ, ఇలా వర్క్ ఉంది, అసలు కుదరలేదు అని చెప్పి నేను చెప్తున్నా. ఏదైనా ఒకరోజు వీడియో పోస్ట్ చేయకపోతే ఏంటి ఈరోజు వీడియో పోస్ట్ చేయలేదా అని చెప్పి అడుగుతుంది. అంటే అంత ఫాలో అప్ చేస్తుంది అనమాట తన బిజీ టైంలో కూడా. But I wish all the success to her. మంచి జాబ్ వచ్చి అక్కడ సెటిల్ అవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నా. అండ్ మేమిద్దరము ఒక థింగ్ ట్రస్ట్ చేస్తాము, కిరణ్మయి నేను. ఏంటి అంటే అప్పుడప్పుడు అనిపిస్తుంది, అరే ఏంటి మనం ఇంకా ఇలానే ఉన్నాము అంటే లైక్ మనకంటే బాగా చదవని వాళ్ళు ఆర్ఎల్స్ వేరే వాళ్ళు ఇలా వెళ్ళిపోయారు కదా అన్న ఫీల్ అయిన ప్రతిసారి మేము అనుకుంటాం గాడ్స్ నోస్ his timing, ఏ టైంలో మనకి ఏది ఇవ్వాలో అదే ఇస్తాడు అని చెప్పి. ఇంకా అలా ఉంటుంది మాతో. ఇంకా Birthday రోజు ఎక్కడికి వెళ్ళడానికి కుదరలేదు కాబట్టి ఇంకా నెక్స్ట్ డే ఫ్రైడే అనమాట, ఆఫీస్కి వెళ్ళిపోయాము. శంకు, నబీ, నేను లంచ్కి వెళ్ళామన్నమాట. ఇది ఒక చైనీస్ రెస్టారెంట్. మేము ఆర్డర్ చేసింది మొత్తం శంకునే సెలెక్ట్ చేసింది. నేనైతే జస్ట్ ప్రాన్ ఫ్రైడ్ రైస్ కావాలి అని చెప్పి చెప్పా. మిగతా టూ ఐటమ్స్ శంకు చెప్పింది. ఈ మ్యాంచో సూప్ అయితే చాలా బాగుంది, అసలు టేస్ట్ చాలా బాగుందన్నమాట. ఒక సూప్ చెప్పి వన్ బై టూ చెప్పాము, ఇంకా దాన్నే త్రీ మెంబర్స్ షేర్ చేసుకున్నాము. ఇంకా తర్వాత డిమ్సిమ్ చికెన్ అని చెప్పి శంకు ఒకటి చెప్పింది. యాక్చువల్ తను తిన్నప్పుడు అది డిఫరెంట్గా వచ్చిందంట, మేము ఇక్కడ చూస్తే మాకు డిఫరెంట్గా వచ్చింది. సో మేము ఆర్డర్ చేసినవన్నీ లైక్ కొత్తగా ట్రై చేద్దాము అన్న ఇదిలోనే ఉంటుంది. అండ్ ఇక్కడ వీళ్ళు చైనీస్ది కాబట్టి వీళ్ళు ఇలా లైక్ సైడ్ డిషెస్ లాగా ఇవి ఇచ్చారు. అంటే వాళ్ళు ఆబ్వియస్గా మనకి చప్పగా అనిపిస్తాయి కదా, ఉప్పు కారం తక్కువ ఉంటుంది కదా. మేమైతే అన్నిట్లో ఆల్మోస్ట్ పెప్పర్ యాడ్ చేసుకున్నాము. ఇంకా ఫస్ట్ అయితే ప్రాన్ ఫ్రైడ్ రైస్ తీసుకొచ్చాడు. మేము దానికంటే ముందు ఇంకొకటి డిమ్సిమ్ చికెన్ అని స్టార్టర్ చెప్పుకున్నాము, దానికోసం ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాము. తర్వాత ఇంకా నూడిల్స్ కూడా తీసుకొచ్చారనమాట. ఇంకా అలా జస్ట్ టేస్ట్ చేసేసి ముందు వీడియోస్, పిక్స్, స్నాప్స్ అన్నీ ఉంటాయి కదా మనకి, ఇంకా అవన్నీ తీసుకున్న తర్వాత ఇంకా తినడం స్టార్ట్ చేసాము. ఇది డిమ్సమ్ చికెన్ డిఫరెంట్గా వచ్చినా యాక్చువల్లీ దాని టేస్ట్ అయితే బాగుంది. అది విత్ స్కిన్ వచ్చింది. స్కిన్ ఉన్న ఐటమ్స్ మనకి ఎక్కువ తినబుద్ధి కాదు కదా, బట్ దీనిలో ఏంటంటే స్కిన్ ఉంది, బట్ అది తెలియలేదన్నమాట. తింటే బాగానే అని అనిపించింది. ఆల్మోస్ట్ ఒక గంట తిన్నట్టున్నాము, అంటే అక్కడ వాళ్ళు వెయిటింగే థర్టీ మినిట్స్ పెట్టారు. ఇంకా త్వర త్వరగా తినేసి ఇంకా మాకున్న వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకుని ఆ రోజు ఈవినింగ్ ఆఫీస్ నుంచి ఎర్లీగా లీవ్ అవుదాం అనుకున్నాం, బట్ నాకున్న మీటింగ్స్ వల్ల పాపం శంకుకు కూడా మిస్ అయింది. సో ఫైనల్గా అలా అయితే టూ డేస్ నా Birthday అలా సెలబ్రేట్ చేసుకున్నాం. కొంచెం బిజీ బిజీగా చాలా తక్కువ టైం స్పెండ్ చేసినట్టు అని అనిపించింది. ఏదో ఒక రోజు కొంచెం టైం తీసుకొని వీకెండ్లో కొంచెం వెళ్ళి ప్రశాంతంగా టైం స్పెండ్ చేయాలి వీళ్ళందరితో. ఇంకా మా నబీ అయితే అసలు ఫేస్ చూపించిన అంటున్నాడు. మీకు నబీది వితౌట్ బియర్డ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నాకు శంకు ఏం గిఫ్ట్ ఇచ్చింది అనేది నేనైతే మీకు చూపిస్తాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ వీడియోకైతే అంతే. Thank you for watching. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. బాయ్.